ఒక మహిళ చావుకు కారకుడై జైలుకెళ్ళొస్తే ఇంత ఆదరణ లభిస్తుందా? అల్లు అర్జున్ ఇంట్లో టాలీవుడ్ బల ప్రదర్శన చూస్తుంటే ఇంత అరాచకమా అనిపించక మానదు. అల్లు అర్జున్ ఏం ఒలింపిక్స్లో మెడల్ కొట్టి హైదరాబాద్ రాలేదు, పోనీ ఇంకేదో సాధించి విజయంతో ఇంటికి రాలేదు. సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోతే, ఒక బాలుడు తీవ్రంగా గాయపడితే ఆ కేసులో ఒకరోజు జైలుకెళ్ళి బెయిల్పై బయటకు వచ్చాడు. దాన్ని కవర్ చేసుకోవడానికి అల్లు అర్జున్ ఇంట్లో టాలీవుడ్ బల ప్రదర్శన చేసింది. మరో రకంగా చెప్పాలంటే స్టైలిష్ స్టార్ తన బలం ఏంటో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ చూపించాడు. అంతేకాదు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి డైరెక్ట్గా సవాల్ విసిరాడు. అందుకు ఒక వ్యూహం ప్రకారం స్ట్రాటజీ ప్లే చేసి డ్రామాను రక్తి కట్టించాడు. జైలుకెళ్ళి బెయిల్పై రావడాన్ని అవమానకరమైన పనిగా కనిపించకుండా బెయిల్ తెచ్చుకోవడం ద్వారా ఒక పెద్ద అచీవ్మెంట్ చేశానని, అంతేకాకుండా ప్రభుత్వం పోలీసులు తన విషయంలో తప్పు చేశారని, అందుకే తనను ఓదార్చడానికి ఏకంగా బాలీవుడ్ ప్రముఖులంతా ఇంటికి క్యూ కట్టారని ఒక రకంగా బిల్డప్ ఇవ్వడానికే అల్లు అర్జున్ భారీ బల ప్రదర్శన చేశాడు. చంచల్గూడ జైలు నుంచి నేరుగా అల్లు అర్జున్ తన ఇంటికి వెళ్లకుండా గీతా ఆర్ట్స్ ఆఫీస్కి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళడానికి ముహూర్తం బాలేదని, రాహుకాలం వస్తుందని, అందువల్ల కాసేపు ఆగి వెళ్తామని చుట్టూ ఉన్న వాళ్ళకి చెప్పాడు. కానీ నిజానికి ఆ రెండు గంటల వ్యవధిలో అల్లు అర్జున్ పిఆర్ టీం మొత్తం బాలీవుడ్లో ఉన్న ప్రముఖులందరికీ కాల్ చేసి బన్నీ ఇంటికి రప్పించారు. పలానా హీరో వస్తున్నారని, పలానా నటుడు బన్నీని చూడడానికి వస్తున్నాడని, మీరు కూడా వస్తే బాగుంటుందని ఇలా హీరోలు, దర్శకులు, మిగిలిన వారందరికీ కాల్స్ చేసి రప్పించాడు. అనుకున్నట్టుగానే ఈ ప్లాన్ ప్రారంభం కావడానికి కొన్ని నిమిషాల ముందు బన్నీ గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళాడు. అయితే బన్నీ ప్రతి మూమెంట్ని షూట్ చేసి మీడియాకి వీడియోలు వదిలింది అతని పిఆర్ టీం. ఈ డ్రామా ప్రధాన ఉద్దేశం అంతా ఒక్కటే, జరిగిన ఘోరంలో అల్లు అర్జున్ పాత్ర ఏమీ లేదు, అతను అమాయకుడు, పోలీసులు అన్యాయంగా అతన్ని అరెస్ట్ చేశారు, దాన్ని తప్పించుకుని విజయవంతంగా బన్నీ బయటకు వచ్చాడు అని చెప్పేలా సింపతి క్రియేట్ చేసి దాన్ని ఒక అచీవ్మెంట్గా చూపిస్తూ ప్రముఖులంతా బన్నీని అభినందించడమే అతడి పిఆర్ టీం ప్రథమ లక్ష్యం. దాన్ని ఒక ప్లాన్ ప్రకారం అమలు చేశారు. అతడు కొన్ని గంటలు జైల్లో ఉన్న పాపానికి ఇంటికి రాగానే దిష్టి తీయడం, ఇంట్లో వాళ్ళంతా స్లో మోషన్లో పరిగెత్తుకుంటూ రావడం, అదేదో హిమాలయాలపై ఎవరెస్ట్ శిఖరంపై భారత ఖ్యాతిని ఎగరేసి వచ్చినట్లుగా అందరూ ఉబ్బి తబ్బిపోవడం జరిగిపోయింది. అంతే తప్ప అల్లు అర్జున్ తప్పు చేసి జైలుకెళ్ళి వచ్చారన్న భావన ఎక్కడా కనిపించలేదు. ఇదంతా ఎప్పటికప్పుడు షూట్ చేస్తూ ఆ వీడియోలను ఛానల్స్కి, డిజిటల్ మీడియాకి వదులుతూనే ఉన్నారు అల్లు అర్జున్ పిఆర్ టీం. వరుసగా ఒకరి తర్వాత ఒకరు ఫిలిం స్టార్స్ రావడం మొదలుపెట్టారు. పుష్ప టీము నుండి డైరెక్టర్ సుకుమార్, నిర్మాత అందరూ బన్నీ ఇంటిని చుట్టేశారు. ఇదంతా టీవీల్లో చూసిన మిగిలిన హీరోలు, డైరెక్టర్లు తాము రాకపోతే బన్నీ ఏమనుకుంటాడో అని చెప్పి వాళ్ళు కూడా బన్నీ ఇంటికి పరుగులు పెట్టారు. అసలు ఎందుకు వెళ్తున్నారో ఎవ్వరికీ తెలియదు. మహిళ మృతి తొక్కిసలాట కేసులో జైలుకెళ్ళొచ్చిన వాడికి పరామర్శ ఏంటో కూడా అర్థం కాలేదు. గుడ్డెద్దు చేలో పడినట్లుగానే సామెతల ఒకరి తర్వాత ఒకరు పరామర్శల పర్వాన్ని హోరెత్తించారు. ప్రతి ఒక్కరూ వచ్చి బన్నీని అభినందించడం, ఓదార్చడం, ఈ ప్రక్రియనంతా షూట్ చేసి అల్లు అర్జున్ పిఆర్ టీం ఎప్పటికప్పుడు వీడియోలు బయటకు రిలీజ్ చేయడం, ఇలా ఈ తతంగం అర్ధరాత్రి వరకు జరుగుతూనే ఉంది. ఓవరాల్గా ఈ ఎపిసోడ్ ద్వారా బన్నీ ఒక కుట్రను ఛేదించాడని, విజయవంతంగా పోలీస్ వలయం నుంచి, జైలు వలయం నుంచి బయటపడగలిగాడని జనానికి తెలియజేసేలా ఈ డ్రామాను రక్తి కట్టించారు. కానీ జనం మాత్రం అలా అనుకోవడం లేదు. అసలు జైలుకెళ్ళొచ్చిన వాడికి ఈ పరామర్శలేంటి? అల్లు అర్జున్ అనేవాడు ఏమైనా దేశానికి అవార్డులు రివార్డులు తీసుకుని ఇంటికి వచ్చాడా అని అనుకుంటున్నారు. ఈ తతంగం చూస్తున్న వాళ్ళందరికీ బన్నీ ప్రవర్తన కూడా చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రేమగా కౌగిలించుకోవడం, ఆప్యాయంగా వీడ్కోలు పలుకుతూ పంపడం, తనకు ఎటువంటి ఈగో లేదని, తాను అందరి వాడిని అని అనిపించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశాడు బన్నీ. ఇంత జరుగుతున్న ఈ పరామర్శల వేడుకకి మెగా హీరోలంతా దూరంగానే ఉన్నారు. దానిని కవర్ చేయడానికి వెంటనే మరుసటి రోజు చిరంజీవి ఇంటికి లంచ్ ప్రోగ్రాం పెట్టుకున్నాడు బన్నీ. తన ఓవర్ యాక్షన్పై, ఎక్స్ట్రాలపై టాలీవుడ్లోనూ జనంలోనూ పొలిటికల్ సర్కిల్స్లోనూ బాగా నెగిటివిటీ వచ్చిందని గుర్తించిన అల్లు అర్జున్ ఇప్పుడు చిరంజీవి ఇంటికెళ్ళి దూరాన్ని తగ్గించే ప్రయత్నం చేశాడు. అల్లు అర్జున్కు ఏదో అన్యాయం జరిగిపోయిందని ఇంటికెళ్ళి కౌగిలింతలతో ధైర్యం చెప్పిన టాలీవుడ్ జనంలో ఒక్కరైనా తొక్కిసలాటలో చనిపోయిన మహిళ ఇంటికి వెళ్ళి పరామర్శించారా? హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న తొమ్మిదేళ్ల శ్రీతేజ అనే పిల్లాడి పరిస్థితి ఎలా ఉంది అని ఒక్కరైనా అడిగారా? సినిమా వాళ్ళ కల్చర్ ఎలా ఉంటుందో బన్నీతో పాటు మిగిలిన టాలీవుడ్ బ్యాచ్ అంతా చూపించారు. అభిమాన దేవుళ్ళ వల్లే మేము ఇలా ఉన్నాం, మా ఫ్యాన్స్ మామూలు ఫ్యాన్స్ కాదు, వాళ్ళు నా ఆర్మీ అంటూ సొల్లు కబుర్లు చెప్పే టాలీవుడ్ హీరోలు ఆ బాధిత కుటుంబానికి ఒక్క రూపాయి కూడా ఆర్థిక సాయం చేయలేదు, కనీసం ఇంటికి వెళ్ళి పరామర్శించలేదు. కానీ ఈ కేసులో నిందితుడైన అల్లు అర్జున్ని ఓదార్చడానికి మాత్రం టాలీవుడ్ అంతా కదిలి వచ్చింది, ఒక పెద్ద డ్రామా చేసింది. కానీ గుర్తుపెట్టుకోండి, జనం ఇదంతా గమనిస్తూనే ఉన్నారు.